Hi viewers, welcome to Gruha Kitchen. ఈరోజు మన కిచెన్లో నేను మ్యాంగో మురబ్బాని చూపించబోతున్నానండి. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఏమీ తినబుద్ధి కాక నోరు రుచించదు. అలాంటప్పుడు ఈ మురబ్బాని తినాలి, కానీ నోరు ఊరిపోతుందండి. చాలా రుచిగా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా చిట్పటగా ఉండే ఈ మ్యాంగో మురబ్బాని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. పుల్లటి పచ్చి మామిడికాయలను తీసుకోండి. ఇలా తీసుకున్న మామిడికాయల్ని ముందుగానే బాగా కడిగి పీలప్ చేసేసి గ్రేట్ చేసి తీసుకుందాం. నాలుగు మామిడికాయలను తీసుకున్నానండి. ఇలా కొంచెం పెద్ద హోల్స్ ఉండే గ్రేటర్ ఉంటుంది కదా, ఈ గ్రేటర్ పైన బాగా గ్రేట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను నేను గ్రేట్ చేసేసరికి మామిడికాయ తురుము అనేది నాకు చాలా బాగా అనిపించింది. సో ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా ఒక తీసుకొని గ్రేట్ చేసి తీసేసుకున్నాను. ఇక్కడ నేను మామిడికాయ లెక్కతో కాకుండా కప్పు కొలతతో చూపిస్తున్నాను కాబట్టి ఎవరైనా చాలా ఈజీగా చూసుకోవచ్చు. సో ఇలా గ్రేట్ చేసిన ఈ మామిడికాయ తురుముని కప్పు కొలతతో ఇలా కొలుచుకుంటూ పాన్లోకి, సో టోటల్ మూడు కప్పులు మనం గ్రేట్ చేసింది ఇలా వచ్చేసింది కదా. ఇందులోకి ఒక మూడు కప్పుల స్వీట్ని తీసుకుందాము. అయితే స్వీట్ వచ్చేసి ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లాన్ని, మిగిలింది చక్కెర తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చక్కెరని కొంచెం తగ్గించి ఒకటిన్నర కప్పు చక్కెర, మీరు కొంచెం ఎక్కువగా తినేవారైతే కంప్లీట్గా మూడు కప్పుల వరకు తీసుకోవచ్చు. మీరు మొత్తం చక్కెరతో లేదా బెల్లంతో చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఇక్కడ నేనైతే ఒక కప్పు బెల్లాన్ని, ఒకటిన్నర కప్పు చక్కెరని తీసుకొని ముందుగా వీటన్నిటిని బాగా కలపండి. ఇలా కలిపి స్టవ్ అనేది ఆన్ చేయకుండా ఒకసారి బాగా కలపండి. ఇలా ఒకసారి అన్నీ కలిసేలాగా బాగా కలిపాక స్టవ్ అనేది ఆన్ చేసి మీరు మంటని మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి కలుపుతూ ఉడికించండి. మనం దగ్గరే ఉండి ప్రిపేర్ చేస్తున్నట్లయితే స్టార్టింగ్ హై ఫ్లేమ్లో, ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. బెల్లం చక్కెర ఎలా అయితే కరిగిపోతుందో అలా ఇది సిల్కీగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా ఒక మూడు నాలుగు నిమిషాలు కలుపుతూ ఉడికించాక ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర పొడిని, మరో అర టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, అంటే మీరు పింక్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు. అలాగే మరో అర టీ స్పూన్ కారం తీసుకొని కలపండి. ఇలా మనం కొంచెం కారం ఉప్పు తీసుకోవడం వలన మనం చాలా మంచి టేస్ట్ వస్తుంది. మొత్తం స్వీట్తో చేసుకుంటే కొంచెం ఎగుటుగా మరీ తీయగా అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఇలా కొంచెం కారం ఉప్పు జీలకర్ర పొడి వేసి చేయడం వలన ఎక్స్ట్రా టేస్ట్గా ఉంటుంది. స్వీట్ మురబ్బా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సో ఇప్పుడు కలుపుతూ ఇది కొంచెం పాకం వచ్చేంత వరకు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉడికించాలి. ముందుగా ఇదంతా కొంచెం దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించండి. మనకి పాకం అనేది కొంచెం తీగ పాకంలాగా రావాలి. అలా వచ్చిందంటే ఎన్ని రోజులైనా పాడవదు.
చూడండి, మనకి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికించేసరికి ఇది కొంచెం దగ్గర పడింది కదా, పాన్కి కూడా లైట్గా సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనకి పాకం వచ్చిందో లేదో కొంచెం పాకాన్ని కొంచెం ప్లేట్లోకి వేసుకొని చూసినా అర్థమైపోతుంది. చూడండి, మనం ఏ ప్లేస్లో అయితే ఆ మురబ్బాని తీసుకున్నామో ప్లేట్ని ఉల్టాగా పెట్టినా ఇది జారిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. కన్సిస్టెన్సీ బాగా వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచండి. ఇది చల్లారేటప్పుడు మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వండి. మురబ్బా పూర్తిగా చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. ఈ మురబ్బా చల్లారేసరికి ఇంకొంచెం చాలా గట్టి పడుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ మురబ్బాని మనం ఏదైనా గ్లాస్ బాటిల్లోకి కానీ లేదా జార్లోకి కానీ తీసుకొని స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో, స్టీల్ డబ్బాలో పెట్టకుండా మనం గ్లాస్ బాటిల్లో తీసుకొని స్టోర్ చేసామంటే మురబ్బా రంగు రుచి మారకుండా ఉంటుంది. ఇలా చేసిన మురబ్బాని నేనైతే బ్రౌన్ బ్రెడ్లో తీసుకున్నాను. మీరు నార్మల్గా చపాతీలో అయినా ట్రై చేసి తీసుకోండి. మనం రోజు తినే టిఫిన్లోకి సైడ్కి అలా పెట్టుకొని నంచుకుంటూ అయినా తినేయచ్చు. ఈరోజు చెప్పుకున్న ఈ mango murabba రెసిపీ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ట్రై చేశాక ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. Thank you. Thanks for watching Gruha Kitchen.